నమస్తే, నేను మీ Madhu. Welcome to todays Telangana. ఢిల్లీకి సీఎం రేవంత్ నేడు దిగ్గజ కంపెనీల ప్రతినిధులతో వరుస సమావేశాలు. ఈ విధంగా చూసుకుంటే ఢిల్లీకి సీఎం Revanth Reddy వెళ్ళినట్టు తెలుస్తుంది. అక్కడ ఎందుకోసం వెళ్ళాలంటే కొన్ని దిగ్గజ కంపెనీలతో సమావేశాలకు వెళ్ళినట్టు తెలుస్తుంది. అసలు ఎందుకు ఆ సమావేశాలు, ఎందుకు ఢిల్లీకి వెళ్లాల్సి వచ్చింది అనే విషయాల గురించి ఇప్పుడు ఫుల్ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి Revanth Reddy శుక్రవారం ఢిల్లీలో పలు కీలక సమావేశాల్లో పాల్గొననున్నారు. ఇందుకోసం గురువారం సాయంత్రమే ఆయన ఢిల్లీకి చేరుకోనున్నారు. అయితే ఓ హోటల్లో పలువురు దిగ్గజ పారిశ్రామికవేత్తలతో సీఎం వరుస సమావేశాల్లో పాల్గొననున్నట్టు తెలుస్తోంది. ఇక ఉదయం 11 గంటలకు తెలంగాణ పార్ట్నర్ స్టేట్ లాడ్జ్లో PIFI ఆధ్వర్యంలో న్యూ జెర్సీ గవర్నర్ ఫిలిప్ D మాఫీతో ద్వైపాక్షిక సమావేశంలో ముఖ్యమంత్రి పాల్గొననున్నట్టు తెలుస్తుంది. ఉదయం 11:30 12వ వార్షిక ఫోరంలో 500 మంది ప్రతినిధులను ఉద్దేశించి సీఎం ప్రసంగించనున్నట్టు తెలుస్తుంది. మధ్యాహ్నం 12 గంటలకు అమెజాన్ కార్వర్క్స్లో గోద్రేజ్, ఉబేర్ వంటి బహుళ జాతి సంస్థల ప్రతినిధులతో రాష్ట్రంలో పెట్టుబడులపై చర్చించనున్నట్టు తెలుస్తుంది. ఇక అనంతరం వరల్డ్ ఎకనామిక్ ఫోరం అధ్యక్షుడు CEO బోర్గే బ్రెంట్తో ముఖ్యమంత్రి Revanth Reddy ముఖాముఖి సమావేశంలో పాల్గొంటారు. రాష్ట్ర ఆర్థిక వాణిజ్య అవకాశాలను అంతర్జాతీయ వేదికపై ప్రదర్శించేందుకు ఈ సమావేశాలు దోహదపడతాయని ప్రభుత్వం కూడా భావిస్తుంది. సో ఈ విధంగా చూసుకుంటే Revanth Reddy అధికారంలోకి వచ్చిన తర్వాత ఢిల్లీకి ఎన్నోసార్లు వెళ్తున్నారు, వస్తున్నారు, ఎన్నో కంపెనీలను ఆకట్టుకుంటున్నామని చెబుతున్నారు, కేంద్ర పెద్దలతో సమావేశం అని అంటున్నారు, ఏవేవో చెప్పుకొస్తున్నారు. దగ్గర దగ్గర కొన్ని పదుల సంఖ్యలోనే పోయింటారు Revanth Reddy ఢిల్లీకి. కానీ వెళ్ళొచ్చిన ప్రతిసారి కూడా ఒత్తి చేతులతోనే నడిచొస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ విధంగా చూసుకుంటే ఢిల్లీకి వెళ్తుంది నిజంగానే ఆయన స్వలాభం కోసమా లేదంటే నిజంగానే తెలంగాణ అభివృద్ధి కోసమా అనేది కూడా అందరికీ క్వశ్చన్ మార్క్ ఏర్పడింది. అయితే ఈ రోజు కూడా చూసుకుంటే ఢిల్లీకి అయితే సీఎం Revanth Reddy వెళ్ళినట్టు తెలుస్తుంది. మరి ఢిల్లీలో కొన్ని దిగ్గజ కంపెనీలతో సమావేశం అవడమే కాకుండా తెలంగాణకి ఏమేం కావాలో ప్రసంగించబోయే దిశగా కూడా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ విధంగా చూసుకుంటే కనీసం ఇప్పుడైనా సరే ఇవి కరెక్ట్ అయి ఉంటే ఎంతో బాగుందని కూడా అనిపిస్తుంది. Revanth Reddy నిజంగానే ఢిల్లీకి వెళ్ళి కొన్ని దిగ్గజ కంపెనీలను అట్రాక్ట్ చేసి తెలంగాణకు వస్తే మాత్రం ఖచ్చితంగా నిరుద్యోగుల సంఖ్య తగ్గుతుందనే చెప్పచ్చు. ఈ విధంగా చూసుకుంటే ఖచ్చితంగా నిరుద్యోగుల అండదండలు కూడా Revanth Reddyకి వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇంతవరకు ప్రజల్లో నుంచి నెగిటివిటీని ఎదుర్కొంటున్న Revanth Reddy ఒక్కసారిగా ఇలాంటి కంపెనీలు కనుక తెలంగాణలో కనుక స్టార్ట్ అయినాయి అనుకోండి, ఖచ్చితంగా ఇక నిరుద్యోగుల నుంచి కూడా మద్దతు లభిస్తుంది Revanth Reddyకి. ఇది కదా కావాల్సింది తెలంగాణ ప్రజలకి, ఇది కదా డెవలప్ అవ్వాల్సింది అని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు ఈ న్యూస్ చూసిన తర్వాత. మరి వెయిట్ చేసి చూద్దాం ఈ న్యూస్ కరెక్ట్ అవుతుందా, Revanth Reddy ఢిల్లీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ దిగ్గజ కంపెనీల స్థాపన ఏర్పడుతుందా, నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన వస్తుందా, వెయిట్ చేసి చూద్దాం.